హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Raju Gari ammayi-abbayi channel. ఇవాళ ఒక sweet చేశాను. ఇది ఒక కారణం వల్ల చేయాల్సి వచ్చింది, లేకపోతే ఈ sweet అయితే నేను ఎప్పుడు చేయలేదు ఇప్పటి వరకున. ఒక్కొక్కసారి మనం ఒకటి అనుకుంటే ఒకటి అవుతుంది కదా, అదే విధంగా చూడండి, మాకు ప్రజెంట్ కొంచెం ఎండలు ఎక్కువగా ఉన్నాయి. ఉండ ఉండడం వల్ల ఏమో తెలియదు కానీ పాలు ఉదయం తీసుకొచ్చాను ఇరిగిపోయి, సాయంత్రం తీసుకొచ్చాను ఇరిగిపోయాయి అనమాట. ఇది వేస్ట్గా పడేయడం ఎందుకు అనుకొని పన్నీర్ లాగా తయారు చేసేసి అలాగే ఒక చిన్న sweet లాగా తయారు చేద్దాం అనుకుని ఇలా చేశాను. ముందు పాలు ఇరిగిపోయిన తర్వాత అందులో చిన్న నిమ్మకాయ రసం పిండిన తర్వాత ఇలాగ పన్నీర్లా వచ్చింది చూడండి. వాటర్ మొత్తము ఎగిరిపోయేలాగాన స్టానర్లో వేసాను. ఇంకొంచెం వాటర్ ఉందాన్ని టవల్ ఒకటి కాటన్ టవల్ ఉంటే అందులో వేసేసి మొత్తం వాటర్ అంతా కూడా పిండేసాను. పిండేసిన తర్వాత ఒక వన్ అవర్ టూ అవర్ అలా పక్కన పెట్టేశాను. మీరు పాలు ఇరిగిపోతే ఏం చేస్తారు అందుకని నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది నాకు చాలా రోజుల తర్వాత పాలు ఇరిగిపోయి వేస్ట్గా పడేయడం ఎందుకు అని ఇన్నాళ్ళైతే అలాగే వేస్ట్గా పడేసేసే వాళ్ళం, కానీ ఇప్పుడైతే కానీ పాలు ఇరిగిపోయాయి అంటే పన్నీర్ కానీ లేదంటే ఏదో ఒక sweet కానీ చేసేస్తున్నాము. మీరు అలాగే చేస్తుంటారా? నేనైతే ఇంతకుముందు అయితే పాలు ఏం చేయాలో తెలియక ఎరగొట్టేసేదాన్ని. ఇప్పుడు యూట్యూబ్ దయ వల్ల ఏం పాడైపోయినా సరే దాన్ని రీయూజ్ ఎలా చేసుకోవాలన్న సంగతి తెలుస్తుంది కదా. చూడండి, పాలన్నీ కూడా పాలల్లో ఉన్న వాటర్ మొత్తం వెళ్ళిపోయిందో చూడండి ఎలా వచ్చిందో. ఇది మాత్రము పన్నీర్ కర్రీ వండుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఎంత గట్టిగా వచ్చిందో. ఇంకా మా వారు పన్నీర్ వద్దు స్వీటే కావాలన్నారని ఒక కళాయిలోని వేసేసుకొని అది దాన్ని మొత్తము విడగొట్టేసుకున్నాను. కొంచెం ఇంకా కొంచెం వాటర్ ఉంది దాంట్లోని కళాయిలో పెట్టుకొని అందులో కొంచెము నెయ్యి వేసాను. నెయ్యి వేసి లో ఫ్లేమ్లోనే వేపుకున్నాను. ప్లీజ్ మన ఛానల్లోకి ఎవరైనా సరే ఫస్ట్ టైం వచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇందులో కొంచెం పంచదార వేసి అది స్లో ఫ్లేమ్లోనే మొత్తం కలర్ మారేంత వరకున వేపుకున్నాను. ఈ టైంలో ఈ టైంలో కొంచెం వేగితే సరిపోతుంది.
ఉంచేసుకోవాలన్నమాట. అలా మన తర్వాత విరుపుకున్నప్పుడు ఇబ్బంది ఉండదు, బాగా వస్తుంది. మనము డైరెక్ట్ పాలతో చేయలేదు, విరిగిపోయిన పాలతో చేసాం కాబట్టి ఇలా వచ్చింది. డైరెక్ట్గా పాలతో చేసుకుంటే ఇంకా టేస్ట్గా వస్తుంది ఇది. ఇలా ముక్కలు చేసుకున్న తర్వాత ఒక గంట సేపు వదిలేస్తే గోరువెచ్చగా ఉన్నప్పుడు జస్ట్ ఇలాగ మనము బౌల్ తీసుకొని ఒక రెండు సార్లు ట్యాప్ చేసి రిటర్న్ చేస్తామనుకోండి, sweet బయటకు కూడా వచ్చేస్తుంది. చూడండి ఏ విధంగా వచ్చిందో. రెండు లీటర్ల పాలు చూడండి ఎంత వచ్చిందో. చూడండి ముక్క మాత్రము చాలా బాగా వచ్చింది. ఈ sweet మాత్రము చాలా చాలా టేస్ట్గా ఉంది. వీడియో నచ్చిన వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.